హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరొక శ్లోకాన్ని, దాని విశ్లేషణని మీతో పంచుకుంటానండి. చితా చింతా ద్వయోర్మధ్యే చింతానామ గరీయసి చితా దహతి నిర్జీవం చింతా ప్రాణయుతం వపుః. చితి చింత ఈ రెండింటి మధ్య భేదం ఏమిటి అనంటే, ఈ రెండిట్లోనూ చింతే పెద్దదట, గరీయసి గొప్పది కూడాను, బలయుతమైనటువంటిది. ఎందుకంటే చితి దహతి నిర్జీవం, చచ్చిన వాటినే చితి కాలుస్తుంది. అది శవమైనా ఎండు కట్టైనా, పచ్చి కట్టెను కాల్చలేదు నిజానికి. అలాగా నిర్జీవం, మరణించిన వాటిని కాలుస్తుంది చితి. కానీ చింత ప్రాణయుతం వపుహు, ప్రాణంతో ఉన్న వాటిని కూడా దహించి వేస్తుంది. మనస్సులో చింతలుంటే వాడు బహుదుఃఖి. చివరికి వార్ధక్యంలోకి ప్రవేశించినటువంటి శునకాలు కూడా వాటి కళ్ళల్లో ఎంత దైన్యత ఉంటుందో. వయసులో ఉన్నప్పుడు యవ్వన బలంతో తోటి కుక్కలన్నింటినీ డామినేట్ చేసి తమ వీధి కుక్కలు, అందుకే ఒక వీధి కుక్కలు ఒక ప్రాంతానికి అవి తమని తాము తమ అధికార నివాసంగా ప్రకటించుకొని, మిగతా వేరే ప్రాంతపు కుక్క ఇటు వచ్చిందంటే పెద్ద స్టార్ వార్స్ నడుస్తాయి. నేను శ్రీశైలం పాతాళగంగ మెట్ల మీద ఆ పూరి గుడిసెలో ఒక 2.5 సంవత్సరాలు ఉన్నానండి, నివసించాము. అప్పుడు ఎంత పరిశీలించామో ఒకటే నవ్వుకుండేవాళ్ళం. ఆ పైన ఒక 10 మెట్ల కుక్కలు, కింది 10 మెట్ల కుక్కలు కనుక పైకి వస్తే కింది 10 కాదులేండి, ఇంకొంచెం ఎక్కువ మెట్లే ఉండేవి. ఒకటే మన కొట్లాడుకుని అరుచుకుని అరుచుకుని తర్వాత వెళ్ళిపోయాయి. అలాగా ఇవి ఓ ఇది నాది, ఇది నాది, ఇది నాది, మరొకటి తీసుకుంటున్నాడు, అది ఇది, ఇలా ఎన్ని చింతలు. అలా స్టార్ వార్స్లో ఆ శరీర బలాన్ని చూపించినటువంటి ఆ వీధి కుక్కలు అవి ముసలివైపోయాక మిగతా అదే వీధి కుక్కలు మిగతావేమీ పెద్దగా దాన్ని పట్టించుకోవు. దీనికి ఆహార సంపాదించడంలో కూడా పోటీ, ఆ దైన్యత దాని కళ్ళల్లో ఉంటుంది. అప్పుడు దాని దగ్గర కూడా చాలా చింతలు కనిపిస్తాయి. అలాగా ప్రతి జీవికి మానసికమైనటువంటి బాధ, చింత ఉంటాయి. అవి ప్రాణం ఉండగానే కాల్చేస్తాయి. కాబట్టి ఏది మనసులోకి పెట్టుకోకు, అరిషడ్ వర్గాల్ని దరిచేరనీయకు, రాగమోహాలు ఉంచుకోకు, అహంకార మమకారాలు ఉంచుకోకు అని పెద్దలు చెప్తారు. ఎందుకంటే ఆ చితి కాల్చేది కూడా దీనికంటే తక్కువే, మనసులో ఉండే చింత కంటే. కాబట్టి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు.
దేని పట్ల ఈర్ష్య అసూయలు చెందకు, ఇది కావాలని కోరుకోకు, అది తీరకపోతే వచ్చే క్రోధాన్ని నివారించిన వాడివవుతావు. ఇది నాదే ఎవరికీ చెందకూడదు అనే లోభాన్ని పెట్టుకోకు అని పెద్దలు మనకి చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ నీతి శాస్త్రపు శ్లోకాల్ని అప్పుడప్పుడు పునశ్చరణ చేసుకోవడం మనకి ఎంతో మానసికమైనటువంటి శక్తిని ఇస్తుందండి. మనల్ని మనం పరిశీలించుకునే అవకాశాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి మనం మన భావితరాలకి వీటిని గురించి పరిచయం చేయాలని కోరుకుంటూ, ఈశ్వరుడు మనకి ఈ పరుగుల జీవితంలో, ఈ జీవన వేగంలో కూడా మనకు ఆ అవకాశాలని ఈశ్వరుడు ప్రసాదించాలని కోరుతూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. WWW. Thank you for watching.